తెలుగుదేశంలో దగ్గరవుతున్నాయా? ఇది తాజాగా పార్లమెంట్లో జరిగినటువంటి పరిణామాల నేపథ్యంలో వస్తున్నటువంటి అనుమానం. దీంట్లో ఒక కీలకమైనటువంటి పాయింట్ కూడా ఉంది. కాంగ్రెస్ తెలుగుదేశానికి గాలం వేస్తోందా అన్నటువంటి అనుమానం కూడా ఉంది. ఎందుకంటే నేను గతంలోనే చెప్పాను, చంద్రబాబు నాయుడు తలుచుకుంటే ఈ రోజున భవిష్యత్తులో రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావడం సాధ్యమవుతుంది. ఎందుకు అంటే ఈ మమతా బెనర్జీ కావచ్చు, నవీన్ పట్నాయక్ కావచ్చు, లేకపోతే నితీష్ కుమార్ కావచ్చు, ములాయం సింగ్ యాదవ్ కావచ్చు, లేకపోతే ఏఐఏడిఎంకే డిఎంకేకి సంబంధించినటువంటి నేతలు కావచ్చు, మాయావతి కావచ్చు, వీళ్ళందరితో నేరుగా మాట్లాడగలిగినటువంటి చనువు, గతంలో థర్డ్ ఫ్రంట్ నడిపినటువంటి కీ రోల్ పోషించినటువంటి వ్యక్తిగా వాళ్ళందరితో డే నేరుగా కాంటాక్ట్ చేయగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు, అవసరమైతే మహారాష్ట్రకు సంబంధించి శివసేనతో సహా ఎన్సీపీ శరద్ పవార్తో సహా మాట్లాడగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు ఉన్నటువంటి వ్యక్తి చంద్రబాబు. అందుకనినే ఆయన కోసమనినే ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీని ఈవేళ సోము వీర్రాజు లాంటి వాళ్ళకి కాకుండా హరిబాబుకి అప్పచెప్తున్నారని కూడా మనం గతంలో అనుకున్నాం. అట్లాంటి చంద్రబాబు నాయుడు గనక భారతీయ జనతా పార్టీకి దూరం అయిన తర్వాత జాతీయ స్థాయిలో అయితే ఒకళ్ళ సపోర్ట్ తప్పనిసరిగా అవసరం. ఎందుకంటే వెనుకబడినటువంటి పరిస్థితుల్లో, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నటువంటి రాష్ట్రంలో తప్పనిసరిగా నిధులు కావాలి. ఈ నిధులు కేంద్రం నుండి మాత్రమే సాధ్యం, కేంద్రం ఇస్తే మాత్రమే సాధ్యం. ఆ కేంద్రం నుండి ఇచ్చేటువంటి నిధులు ప్రస్తుతం భారతీయ జనతా పార్టీ ఇవ్వట్లేదు కాబట్టి బీజేపీ మీద తీవ్ర స్థాయిలో విరుచుకుపడుతూ పోరాటాలు సాధిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడిని హక్కున చేర్చుకోవడానికి కాంగ్రెస్ పార్టీ ప్రయత్నిస్తుంది. అందులో భాగంగానే కేశినేని నానిని రెండు దఫాలు పిలిచి మాట్లాడడం, రెండో పక్కన ఉద్యమం చేస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ ఎంపీలకి సంఘీభావం ప్రకటించడం, స్వయంగా సోనియా గాంధీని కేకేసి మరీ మాట్లాడటం, సోనియా గాంధీ కూడా నినాదాల్లో జోక్యం చేసుకోవడం, వీటన్నిటికీ తోడు అకస్మాత్తుగా ఏ దాదాపుగా విభజన తర్వాత సైలెంట్ అయిపోయినటువంటి నాయకులు కొణతాల రామకృష్ణ లాంటి వాళ్ళందరూ కూడా, జేడీసీఎం లాంటి నేతలందరూ ఢిల్లీలో ప్రత్యక్షమై వీళ్ళందరూ కూడా సోనియాతోనూ రాహుల్ గాంధీతోనూ సమావేశం అయ్యేటువంటి ప్రయత్నం చేయడం, వీళ్ళందరూ కూడా ఇంకో పక్కన తెలుగుదేశంతో టచ్లోకి వచ్చేటువంటి ప్రయత్నం చేయడం, తెలుగుదేశంతో బంధాన్ని ఏర్పాటు చేసుకునేటువంటి ప్రయత్నం చేయడం, ఇది కీలకమైనటువంటి పరిణామం. రానున్న రోజుల్లో భారతీయ జనతా పార్టీ నుంచి గనక చంద్రబాబు నాయుడు బయటకు వస్తే, బయటకు వచ్చినటువంటి బాబు ఒక తృతీయ ప్రత్యామ్నాయాన్ని ఏర్పాటు చేస్తే, ఆ తృతీయ ప్రత్యామ్నాయ కూటమి కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలోని యూపీఏకి బయట నుండి మద్దతు ఇస్తే చాలు, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయిపోతారు. రెండో పక్కన కీ రోల్లోకి చంద్రబాబు నాయుడు వెళ్తారు. కాబట్టి ఇంకొకటి, అదే కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు సున్నా ఉంది కాబట్టి ఆంధ్రప్రదేశ్లో కూడా ఎన్నికలకు ముందేం పొత్తు లేకుండా ఆ తర్వాత వ్యవహారాల్లో చంద్రబాబు చేసి పెడితే చాలన్నది కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఆలోచిస్తుంది. అందులో భాగంగానే పాజిటివ్ సంకేతాలని తెలుగుదేశానికి ఇస్తోంది. ఇంకో పక్కనే నెగిటివ్ సంకేతాలు బీజేపీ నుండి వస్తున్నటువంటి నేపథ్యంలో పాజిటివ్ సంకేతాలు ఇవ్వడం ద్వారా, అంటే వైసీపీ బీజేపీకి దగ్గర అవుతుంది కాబట్టి తమకి దగ్గరవమని తెలుగుదేశానికి పిలుపునిస్తున్నట్టుగా కనబడుతోంది అన్నది ప్రస్తుతం ఢిల్లీ వర్గాల్లో అందుతున్నటువంటి సమాచారం. దీన్ని మరి పాజిటివ్గా తీసుకుంటారా, లేకపోతే కాంగ్రెస్ లాంటి పార్టీని మళ్ళీ అధికారంలోకి తీసుకురావడం ద్వారా భవిష్యత్తులో తనకి శత్రుత్వాన్ని మరొకసారి, అంటే ఏ పార్టీకి వ్యతిరేకంగా అయితే తెలుగుదేశం పుట్టిందో ఆ పార్టీని అధికారంలో తీసుకురావడానికి చంద్రబాబు నాయుడు సహకరిస్తారా? ఇది మిలియన్ డాలర్ల ప్రశ్న.